గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు ఆదివారపేట శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిరికి విచ్చేసి బాబావారి అభిషేకం, హారతి, ప్రసాద వితరణ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం వట్లూరులోని శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆలయాన్ని దర్శించి శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి అభిషేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ నగర ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రకృతి విపత్తుల నుండి ఏలూరు నగరాన్ని కాపాడి ప్రజలందరూ సుభిక్షంగా ఉండే విధంగా బాబావారు ఆశీస్సులు అందించాలని మేయర్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు ప్రార్థించారు.
తాని తానే పరీక్షతే నాస్తి తదేవ శరణం మమ. దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. నమో వయం వై శ్రవణాయ కుర్మహే. నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమో వయం వై శ్రవణాయ కుర్మహే. కమే కామాం కామ కామాయం రాజాయ నమః. సర్వేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమః.
సైడ్ గుండు రూపేష్.
ఓం శ్రీ గురుభ్యో నమః. పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సహస్రం నాగగోత్ర కాశీగోత్రస్య నామధేయస్య వ్యాపార దినదినాదయ నామధేయస్య సకుటుంబస్య సకుటుంబానాం దుర్గారావు నామధేయస్య సహ సకుటుంబానాం నిర్మలా నామధేయస్య.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ముందుగా అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ గురు పౌర్ణమి పురస్కరించుకొని మరి ఆదివారపేటలో ఉన్నటువంటి షిరిడి సాయి ప్రేమ మందిరం దేవ దేవాలయంలో ఈ రోజున మరి ఆ స్వామివారి అభిషేకంలో మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. మరి చాలా సంతోషం. ఇక్కడ ఎప్పుడూ కూడా మరి సాయిబాబా వారికి ప్రత్యేకంగా మరి అనేక అయినటువంటి పూజలు చేస్తూ ముఖ్యంగా ఈ రోజున ఈ గురు పౌర్ణమి పురస్కరించుకొని అభిషేకాలు, అలాగే అన్నదాన కార్యక్రమాలు, అలాగే సాయంత్రం కూడా మరి పల్లకి సేవ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని అందరూ కూడా స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ ఆలయ కమిటీ వారందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సాయినాథ్ మహారాజ్ కి.